హైదరాబాద్లో ఎక్కడ చూసినా జై హనుమాన్ నినాదాలు, ఏ వాహనం చూసినా కాషాయ జెండా రెపరెపలు. భాగ్యనగరంలో హనుమాన్ శోభాయాత్ర ఉత్సాహంగా కొనసాగుతోంది. Gowliguda రామమందిరం వద్ద కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి జెండా ఊపి శోభాయాత్రను ప్రారంభించారు. శోభాయాత్రలో బీజేపీ నేతలు ఈటెల రాజేందర్, రాజాసింగ్ పాల్గొన్నారు. తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ వరకు ఈ శోభాయాత్ర కొనసాగనుంది. Sultan Bazar cross roads, Kachiguda cross roads, RTC cross roads, Kavadiguda, Bansilalpet road, Bata showroom మీదుగా సాగనుంది. అక్కడి నుంచి Secunderabad Mahankali temple, Paradise cross roads, Imperial Garden, Tadbund Hanuman ఆలయం వద్ద రాత్రి 8 గంటలకు శోభాయాత్ర ముగియనుంది. మొత్తం 13 కిలోమీటర్లు యాత్ర కొనసాగనుంది. హనుమాన్ శోభాయాత్రకు పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. యాత్రలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా 12,000 మంది పోలీసులతో బందోబస్తు చర్యలు చేపట్టారు. నిరంతర పోలీసు భద్రత, గస్తీ, సీసీ కెమెరాల కనుసన్నల్లో ఈ హనుమాన్ శోభాయాత్ర సాగుతోంది. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పరిధిలోని మద్యం దుకాణాలు, బార్లను మూసివేయించారు పోలీసులు. హనుమాన్ శోభాయాత్ర సందర్భంగా ట్రాఫిక్ డైవర్షన్పై రూట్ మ్యాప్ను హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి విడుదల చేశారు. శోభాయాత్ర జరిగే 44 జంక్షన్లలో ట్రాఫిక్ డైవర్షన్ పాయింట్స్ ఏర్పాటు చేశారు. హనుమాన్ శోభాయాత్ర ఉత్సాహంగా కొనసాగుతోంది. ప్రస్తుతం ఇదే విషయంపై మనకు మరింత సమాచారం తెలియచేయడానికి ఉస్మానియా యూనివర్సిటీ వద్ద నుంచి మా ప్రతినిధి కిరణ్ మనకు అందుబాటులో ఉన్నారు. కిరణ్, ఇవాళ ఈ హనుమాన్ శోభాయాత్ర అన్నది ఏ ఏ రూట్స్ లో కొనసాగబోతోంది, అలాగే పోలీసులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు?
Hanuman Jayanti సందర్భంగా ప్రతి ఏడాది హైదరాబాద్ జరిగే హనుమాన్ శోభాయాత్ర కొద్దిసేపటి క్రితం ప్రారంభమైంది. చూసుకోవచ్చు, Gowliguda రామ మందిరం దగ్గర నుంచి కూడా ప్రస్తుతానికైతే ర్యాలీ కూడా ప్రారంభమైంది. సుమారుగా 16 కిలోమీటర్ల పైగా ఈ హనుమాన్ శోభాయాత్ర కూడా ప్రారంభం కాబోతుంది. అందుకు సంబంధించి ఈసారి చాలా ప్రత్యేక ఏర్పాటు చేశారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుండా పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సుమారుగా 10,000 మంది ఈసారి హనుమాన్ శోభాయాత్ర సందర్భంగా బందోబస్తు నిర్వహించబోతున్నారు. ప్రత్యేకంగా సీసీటీవీ ఫుటేజ్ సిటీతో పాటు ప్రత్యేకంగా డేగ కన్నుతో కూడా సుమారుగా 12 కిలోమీటర్ల పైగా సాగే ఈ శోభాయాత్రకు సంబంధించి అన్ని చోట్ల కూడా ప్రత్యేక ఏర్పాటు చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితం ఇటు Gowliguda రామ మందిరం నుంచి కూడా ఇటు ప్రస్తుతానికైతే శోభాయాత్ర ప్రారంభమైనట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ప్రత్యేక ఏర్పాటు చేయడం జరిగింది. ఇక Gowliguda రామ మందిరం నుంచి మొదలైన శోభాయాత్ర Putlibowli cross road, Andhra bank cross road, Koti DMHO, Sultan Bazar cross road, Ramkoti cross road నుంచి కాచిగూడ, వైఆర్ నారాయణగూడ, వైఎంసీ, చిక్కడపల్లి మీదుగా RTC cross road, Ashok Nagar, Gandhinagar, Viceroy hotel, అదేవిధంగా Kavadiguda, CGO towers, Bansilalpet, Bible house, city outlet, Bata showroom, Ujjaini Mahankali temple, old Ram Gopalpet PS Paradise మీదుగా సిటీఓస్ మీదుగా ప్రస్తుతానికైతే ఇటు రాయల్ ప్లాజా ఇండిపెండెన్స్ నుంచి కూడా Mastan cafe, Tadbund Hanuman temple వరకు కూడా ఈ శోభాయాత్ర ప్రారంభం కాబోతుంది. అడుగడుగునా కూడా ప్రస్తుతానికైతే ఇటు భక్తులు శ్రీరామనవమి జయంతి సందర్భంగా కూడా జరిగే శోభాయాత్ర, కన్నుల పండుగ జరిగే ఈ శోభాయాత్రకు సంబంధించి కూడా వేలాది మంది కూడా భక్తులు నీరాజన పట్టు పరిస్థితి కనిపిస్తుంది. సుమారుగా 12 కిలోమీటర్ల పైగా హైదరాబాద్ నగరంలో భారీ శోభాయాత్ర ఉంటుంది. ఈ శోభాయాత్రకు సంబంధించి కూడా భక్తులు ప్రతి గంట కిలోమీటర్ పొడుగు కూడా ఇటు భక్తులు కూడా శోభాయాత్రలో పాల్గొని విజయవంతం చేయడం జరుగుతుంది. ఇక ఈ శోభాయాత్రకు సంబంధించి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకుంటే ఇప్పటికే ప్రత్యేక బందోబస్తును ఏర్పాటు చేయడింది. సెపరేట్ రూట్ మ్యాప్ కూడా ఏర్పాటు జరిగింది. ఆర్టీసీ క్రాస్ రోడ్డు వద్దకు వచ్చిన తర్వాత కూడా కొంత యూటర్న్ తీసుకొని కూడా అశోక్ నగర్ మీదుగా ఇటు బైబిల్ హౌస్, వైస్రాయ్ హోటల్ నుంచి కూడా ప్రస్తుతానికైతే ఈ శోభాయాత్ర కూడా తరలి వెళ్ళబోతుంది. ఇందుకు సంబంధించి కొద్దిసేపటి క్రితం ప్రారంభమైన శోభాయాత్ర సంబంధించి కూడా రాత్రి 8 గంటల వరకు ఈ శోభాయాత్ర ముగిసే విధంగా ప్రత్యేక ఏర్పాటు చేశారు. ఎన్నికల సమయం కావడంతో కొంత పోలీసులు కూడా అలర్ట్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ చోటు చేసుకోకుండా కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. శోభాయాత్ర అడుగడుగునా కూడా పోలీసులు నిఘా నేత్రంతో కూడా ప్రస్తుతానికైతే పర్యవేక్షణ చేయబోతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇక కొద్దిసేపటి క్రితమే ఇటు Gowliguda రామ మందిరం నుంచి హనుమాన్ శోభాయాత్ర ప్రారంభం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక దీని నుంచి వయా ఎక్కడ పూర్తి స్థాయిలో 12 కిలోమీటర్ల బయట జరిగే ఈ శోభాయాత్రకు సంబంధించి కూడా అడుగడుగున భక్తులు నీరాజనం పట్టే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ప్రతి ఏడాది శ్రీరామనవమి శోభాయాత్ర ఎంత కండ్ల పండుగ హైదరాబాద్ నగరంలో జరుగుతుందో, తర్వాత వచ్చే Hanuman Jayanti సందర్భంగా జరిగే శోభాయాత్ర సంబంధించి కూడా అంతే విశేషత ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే మత సామరస్యాలకి ప్రతీక అయిన హైదరాబాద్ నగరంలో అన్ని పండుగలు కూడా ప్రజలు ఉత్సాహంగా పాల్గొంటారు. ముఖ్యంగా ఇటు శ్రీరామ్తో పాటు Hanuman Jayanti సంబంధించి కూడా మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుంది. అందరూ కూడా ఈ శోభాయాత్రలో పాల్గొనడం ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ప్రస్తుతానికైతే కొద్దిసేపటి క్రితం ప్రారంభయాత్రకు సంబంధించి కూడా అడుగడుగునా ఇటు భక్తులు, స్థానిక ప్రజలంతా కూడా శోభాయాత్రలో పాల్గొంటున్నారు. Harisha.
Right, thank you Kiran.